Hello, welcome back to my YouTube channel. So సరదాగా మేము ఈరోజు డిన్నర్కి బఫెలో వైల్డ్ వింగ్స్కి వచ్చాము. ఇప్పుడే షూటింగ్ అయిపోయింది. సో బఫెలో వైల్డ్ వింగ్స్లో హాటెస్ట్ వింగ్స్ ఉంటాయి తెలుసు కదా అందరికీ, బ్లేజింగ్ హాట్. సో ఆ బ్లేజింగ్ హాట్ వింగ్స్ Riyaz తో ట్రై చేపిద్దాం, అదే బెట్ ఈరోజు. సో వాడు ఎన్ని వింగ్స్ తింటే అంత, అంటే వింగ్కి 1000 రూపాయలు అని చెప్పి మాట్లాడుకొని వచ్చామన్నమాట. సో వాడు ఎన్ని తింటాడో అసలు ఏంటి కథ ఏంటో చూద్దాం. కమాన్ Riyaz, లోపల వింగ్స్ ఉంటాయి, ఫుల్ ఏసీ ఉంటుంది, హ్యాపీ బియర్లు ఉంటాయి, తాగొచ్చు, తినొచ్చు, ఎంతైనా చేయొచ్చు.
ఆ, ఆ, ఆ,
కాకపోతే లోపలికి వెళ్ళే ముందే నేను నీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా Riyaz.
ఆ. ఛాలెంజా?
యా, ఆ లోపల చాలా హాట్ వింగ్స్ ఒకటి ఉంటాయి.
ఏందది? ఆ.
ఆ హాట్ వింగ్స్ నువ్వు తినగలిగితే, ఆ వింగ్స్ ఎన్ని వింగ్స్ తింటే ఆ వింగ్స్ కి ఒక్కొక్క 1000 రూపాయలు అని ఇస్తా. అంటే ఒక వింగ్ కి ఒక 1000 రూపాయలు. అలా నువ్వు ఒక 10 వింగ్స్ తింటే 10,000,
కాదు, నీకు 100 తింటే ఏమైనా ప్రాబ్లమా?
100 తింటే 100 తింటే 1,00,000 రూపాయలు.
ప్రాబ్లమా? ఆ.
బెట్ట తినలేవు Riyaz, తినలేవు అసలు.
రెడీ చేసుకోవాలి. నువ్వు రెడీ చేసుకోవాలి, 1,00,000 రూపాయలు రెడీ చేసుకోవాలా?
లేదు Riyaz, నీ కడుపు పాడైపోతుంది.
అకౌంట్ నెంబర్ నేను పంపిస్తా ఇప్పుడే.
అరే అంత కాన్ఫిడెన్స్ వద్దు Riyaz.
అట్లాంటి ఇదిగో ఇన్ని తినున్నాను.
అవునా?
ఇదో లెక్క.
అవునా, సరే పద.
పోదాంరా. ఏడున్నాయి చెప్పండి, నేను తినే ఏడున్నాయి?
లోపల
ఆర్డర్ చేయాలా? 1,00,000 రూపాయలు రెడీ చేసుకో.
తినలేవేమో. 1,00,000 రూపాయలే, 1,00,000 రూపాయలు గెలిచేద్దామని
కాదు, వాళ్ళ దగ్గర ఆర్డర్ ఉంటుందంట.
వాళ్ళ దగ్గర ఉంటారు కానీ నువ్వు తినగలవా?
నేను తినేసి ఎముకలు విసిరేస్తా ఇక.
ఎముకలు ఇసిరేస్తా.
అవును,
సరే చూద్దాం. Bet ready?
Okay, ready.
Ready. So Riyaz సరదాగా ఒక ఫన్నీ బెట్ ఇచ్చాం. ఏంటి అంటే ఇక్కడ బ్లేజింగ్ హాట్ వింగ్స్ అంటే చాలా చాలా స్పైసీగా ఉంటుంది తెలుసు అందరికీ. So most spiciest wings in Buffalo Wild Wings చాలా కారమైన ఒక ఫ్లేవర్. అది ఒక్కటి తింటేనే మనకి మార్నింగ్కి లూజ్ మోషన్స్ వచ్చేస్తాయి. అలాంటిది 8 తింటే వింగుకు ఒక 1000 అని చెప్పి 8,000 బెట్ కాసాను Riyaz. Riyaz ఏమో రెడీ నేను చేసేస్తా అన్నాడు. ఎలా చేస్తున్నాడో చూద్దాం. మేము ఆర్డర్ చేసుకున్న normal wings, mango habanero wings, ఇది పెరి పెరి ఫ్రైస్. సో ఈ 8 వింగ్స్ ని నువ్వు కంప్లీట్ చేస్తే వింగ్కో 1000 అని 8,000 ఇస్తారు Riyaz.
Thank you.
కానీ చాలా చాలా హాట్, బ్లేజింగ్ హాట్ అంటే చాలా ఎక్స్ట్రీమ్లీ హాట్. జ్ఞాని నువ్వే సాక్ష్యం దీనికి.
Yes, నేను సాక్షి.
8 గ్యాప్ ఇచ్చినా ఇవ్వకపోయినా మొత్తం ఫినిష్ చేయాలి వెళ్ళేలోపు. ఓకేనా?
ఎస్.
రెడీయా?
ఇప్పుడు స్పైస్ తగ్గించారంట అశు.
సిద్ధంగా? స్పైస్ తగ్గించారు కానీ స్టిల్ ఇంకా పర్లేదు, నీ కంఫర్ట్తో
ఆయన చెప్పాడంటగా.
ఉందంట, అంతే ఉందంట.
చేత్తో తినొచ్చు. నీ కంఫర్ట్ కోసం చేత్తో తినొచ్చు. చాలా వేడిగా ఉంటాయి.
తిను. అవును, వేడిగా ఉంది.
8 కంప్లీట్ చేస్తే 8,000.
ఇంకో స్పూన్ తీసుకోరా.
Are you ready?
Yes, ready.
Okay.
మండుతున్నట్టుంది.
ఎక్స్ప్రెషన్ ఏదో తేడా పడుతుంది ఏంట్రా? ఎక్స్ప్రెషన్ ఏదో తేడా ఉంది.
చెప్పే మండుతూ చెప్పే మండుతుందని ఎప్పుడే కట్ చేస్తారు.
వస్తా 8,000.
ఎలా ఉంది జ్ఞాని? నువ్వు కూడా టేస్ట్ చేస్తావా జ్ఞాని?
వద్దు వద్దు నాకు, నేను బెట్టు కట్టలు ఇట్లాంటి ఇష్టం.
అమ్మో ఎలా ఉంది?
కాదురా, అశువే నీకు ఎక్కువ ప్రైస్ కోట్ చేసింది.
8,000. జ్ఞాని ఒకసారి ట్రై చేయొచ్చు కదా జ్ఞాని,
వాడు అంత ఎక్స్ప్రెషన్
అన్నా అన్న నువ్వు చెప్పిన పాలు తీసుకురా అన్న.
ఒక్కసారి ట్రై చేయి.
అరే బెట్టు కట్టినావు కదరా,
ఏ వాడు ఫేస్ చూడు.
అందుకే గ్యాప్ తీసుకో.
ఆర్డర్ ఇచ్చినప్పుడేమో దుబ్బాడు, తీసుకురా భయ్యా, ఎక్కడ తీసుకురా తీసుకురా.
ఏమంటున్నాడు? చేసేస్తా నేను చేసేస్తా,
చేస్తున్నామంటే కూడా వింటే
8,000 నేను గెలిచేస్తా గెలిచేస్తా అన్నావు Riyaz, ఏమైంది? అరే అరే స్లోగా రా, పర్వాలేదు రా, తినపోయినా పర్లేదు, 8,000 పోతే పోని. ఏది నీ ఫేస్ ఒకసారి క్లోజ్అప్ చేద్దాం.
ఏసీ బంద్ చేయను, అంత చెమటలు వచ్చింది
ఏసీ బంద్ చేయన్నాడు,
ఏది చేయమన్నా
అది ఆనే ఉంది.
కరెక్టే.
మొత్తం చవటలు పట్టేశారు Riyaz.
అదే నాగురా
ఆయన పాపం ఇవ్వంగానే చెప్పాడు, సార్ మిల్క్ విత్ షుగర్ ఇస్తా అంటే ఆయన పాపం 2 సార్లు అడిగాడు, వద్దు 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 అన్నాడు. ఇప్పుడు అన్న తీసుకురా.
ఇప్పుడు మిల్క్ అండ్ షుగర్ ఇస్తారు, సో అందుకనే Riyaz చవటలు కక్కేస్తున్నావు Riyaz. ఏమైంది Riyaz, ఎలా ఉంది?
ఏంది
అర్షు నిన్ను చికెన్ తినమని, అది కాదు నాచోస్ ఎందుకు తింటున్నాను?
నాచోస్ తినకూడదు. ఇగో మేము ఆర్డర్ చేసుకున్న food chicken nachos, sorry normal veg nachos, ఇవి చిప్స్ అండ్ సాల్సా అంటారు.
నువ్వు ఒక్కటి కూడా తినలేదా ఫుల్గా?
భయ్యా షుగర్ అంటే తీసుకురండి భయ్యా, చచ్చిపోయేలా ఉన్నాడు.
బ్లేజింగ్ ఛాలెంజ్ చేయలేను.
బ్లేజింగ్ బ్లేజింగ్ హాట్ వింగ్స్ అనుకొని చెప్పావు. ఇగో ఇప్పుడు పాలు.
అలాగే తాగడం కాదు,
కాదు నా, ఏంది ఇంతసేపు చేసినావు లేటా?
మళ్ళీ చల్లగానే ఉంది, వేడిగా ఉంది.
ఆగా ఓడిపోయినా అని చెప్పి తాగు.
ఓడిపోయాను.
ఏ తప్పకుండా అయ్యా తీయకుండా అని చెప్పేసా.
తీయకుండా పాలు, పాలు షుగర్ చెప్పు. ఇంకెప్పుడు బెట్టుగా ఆయన,
ఓకే, ఎప్పుడు పెట్టుకాయను
ఇంకెప్పుడు బెట్టింగ్ లేను.
అస్సలే జీవితంలో. నిజంగా చాలా కారం ఉంది అస్సలు. ఇదో ఇదంతా మంట పుడుతుంది ఇదంతా.
ఇంకా 3 4 ఉన్నాయి, ఫినిష్ చేసేస్తే బెటర్ ఏమో Riyaz. ఇంకా 8,000 వస్తాయి నీకు.
అవునా? వద్దమ్మా నాయన, నీకు నమస్కారం, ఈ బెట్టింగ్ నమస్కారం. నా జీవితంలో నేను నీతో ఫుడ్కి రాను, నేను యాడికి రాను, నేను పోతా ఉన్నా.
ఏ Riyaz, Riyaz ఎక్కడికి వెళ్తావు Riyaz? నువ్వు ఫినిష్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను కానీ
అంటే నేను ఏమనుకుంటున్నా అంటే ఇంత బిల్లు కట్టమని కడతా కానీ అవి అయితే వద్దు నాకు.
బిల్లు కట్టొద్దు, నువ్వు వింగ్స్ తింటే చాలు.
అమ్మతోడు బై.
జ్ఞాని నువ్వు కూడా జ్ఞాని జ్ఞాని జ్ఞాని, అరే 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 జ్ఞాని అయ్యా కాదు, నువ్వు ఎప్పుడూ చికెన్ ట్రై చేయలేదు కదా, ఒక్కసారి చికెన్ ట్రై చేస్తావా?
అయ్యో వద్దమ్మా, నా రైస్ బౌల్ నా దగ్గర ఉంది, ఇది ఎవరు ట్రై చేయొద్దమ్మా, సుఖంగా ఉండండి అమ్మా, సుఖీ బాబా.
నేను తింటే 10,000 ఇస్తావా?
10,000 ఇప్పుడే అకౌంట్ ట్రాన్స్ఫర్ కొడతా, తగ్గింది. తింటే మొత్తం తినేస్తే, ఒక పీస్ కాదు, మొత్తం తినేస్తే 10,000 ఇస్తా.
సరే, ఒక పీస్ అయితే నేను ట్రై చేస్తా. ఒక పీస్ బ్లేజింగ్ హాట్. అమ్మో.